Gruhabalam అంశానికి స్వాగతం. ఎటువంటి వ్యతిరేక తత్వాలు ఉన్నప్పటికీ వాటిని అనుకూలంగా మార్చుకోవటమే సిద్ధి అనబడుతుంది. ఈ సిద్ధి గణపతి వాస్తుశాస్త్రంలో ప్రముఖ పాత్ర వహిస్తూ ఉన్నాడు. మీ గృహంలో vastu దోషాలు, శల్య దోషములు, ఏ పని చేసినా కలిసిరాని పరిస్థితులు ఏర్పడినప్పుడు సిద్ధి గణపతి యంత్రం చాలా చక్కటి ఫలితాన్ని ప్రసాదిస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. గృహంలో కానీ స్థలంలో కానీ శల్యములు గనక ఉన్నట్లయితే, లేక గృహ ఛిద్రములు, అకాల శత్రుత్వములు మీ ఇంటిపై ప్రసరిస్తూ ఉన్నట్లయితే ఈ యొక్క దోషాలన్నింటినీ కూడాను రూపుమాపి చక్కటి సత్ఫలితాన్ని ప్రసాదించేది సిద్ధ గణపతి యంత్రము అనేటువంటిది. ఈ సిద్ధ గణపతి యంత్రాన్ని ఐదు ఇంటూ ఐదు అంగుళములు గల రాగి రేకు పైన చెక్కించి దశవిధ సంస్కారములు, ప్రాణ ప్రతిష్ఠ, జీవ కళాన్యాసములు జరిపించి సిద్ధ గణపతి మంత్రాన్ని ఒక లక్ష పర్యాయములు జపించి యంత్రానికి ధారపోసి గృహంలో ఉన్నటువంటి స్థలంలో శుభముహూర్తంలో కనుక స్థాపించినట్లయితే vastu సంబంధమైనటువంటి శల్యాది దోషములన్నీ కూడా పరిహరించి అరిష్ట నివారణ కలిగి యజమానులకు, గృహ స్థలాదులలో నివసించే వారికి ఆయురారోగ్య సుఖ సౌభాగ్యాలన్నీ కూడాను సిద్ధింపజేయటానికి సిద్ధ గణపతి యంత్రము ఉపకరిస్తుంది అని చెప్పవచ్చు. సిద్ధ గణపతి మంత్రాన్ని అనుష్ఠానం చేసేటప్పుడు త్రికరణ శుద్ధితో పాటు హవన ప్రక్రియ కూడాను చేయవలసి ఉంటుంది. అంటే యాగమును కూడా నిర్వహించి తదుపరే ఆ యంత్రానికి ఆ యొక్క తత్వాన్ని ధారపోసి ఇంటిలో నిర్దేశ స్థలంలో ఉంచటం వల్ల సిద్ధి తత్వం ఆ గృహానికి తప్పనిసరిగా వచ్చి తీరుతుంది అని శాస్త్ర సమ్మతమైన vastu యంత్ర రాజతత్వం. అలాగే చాలా కాలమైపోయింది ఇల్లు కట్టి, మా ముత్తాతల కాలం నాటిదండి ఆ ఇల్లు, కానీ ఇటీవల కాలంలో అసలు కలిసి రావటం లేదు, ఏం చెయ్యాలో మాకు పాలు పోవటం లేదు అని చెప్పేసి భావిస్తారు. అంటే ఆ ఇంటికి ఆయుష్ తీరింది అన్నమాట. గృహానికి ఇల్లు కట్టేటప్పుడే ఆయన తత్వంలో ఆ యొక్క ఇంటి యొక్క ఆయుష్ను నిర్దేశించడం జరుగుతుంది. అయితే తరతరాల నుంచి వస్తున్నటువంటి ఇంటిని పడగొట్టడం ఇష్టం లేనటువంటి వారికి మత్స్య యంత్రము అనేటువంటిది ఒక ముఖ్య యంత్రరాజం సర్వ విధాలా కూడాను శ్రేయోదాయకవంతమైన ప్రభావాన్ని ప్రసాదిస్తుంది మనకి vastu యంత్ర రాజములలో.
వేద సముద్రణ కోసం అవతరించినటువంటి శ్రీ మహావిష్ణు స్వరూపమే మత్స్యమూర్తి కాబట్టి విష్ణుదేవుని యొక్క పది అవతారాలలో ఇది మొట్టమొదటి అవతారంగా కూడా చెప్పడం జరిగింది. అన్ని యంత్రాల కన్నా కూడా చాలా విశిష్టవంతమైన ప్రభావం కలిగింది. ఈ యంత్ర ప్రస్తారమునందు గల ఏడు ఆవరణల్లోనూ అతి ప్రధానమైనటువంటి బీజాక్షరములు లిఖించబడి ఉంటాయి. శైవ, శాక్తేయ, వైష్ణవ, గణాపత్య, సౌర సంప్రదాయాలకు సంబంధించినటువంటి ముఖ్యాతి ముఖ్యమైనటువంటి బీజ ప్రస్తారములు గల ఈ యంత్రము vastu సంబంధముగాను సాధారణ గృహస్థ జీవితమునందు అత్యంత ఉపయుక్తమై ఉన్నది అనే విషయాన్ని గ్రహించాలి. గృహస్థలాలలో ఏ దిశలోనైనా సరే సంభవించినటువంటి అనేకానేక దోషాలను, తూర్పు సింహద్వార గృహములలో కలిగేటువంటి పలు దోషాలను, అదేవిధంగా దక్షిణ పశ్చిమ ఉత్తర సింహద్వార గృహముల యొక్క దోషాలను, ద్వార వేధల యందు సంభవించేటువంటి దోషాలను, పిశాచ స్థాన పైశాచిక వేద దోషాలను, గ్రహ దృష్టి, విప్రదృష్టి మొదలైనటువంటి దృష్టి దోషాలను, వృక్షముల వలన సంభవించు అనేకానేక దోషాలను, స్థలాంతర్గతములు, స్థల పరిశ్రమలు, గృహ నిర్మాణముల యందు సంభవించేటువంటి వర్గ రాహిత్యములను, ముఖ్యముగా ఈశాన్య స్థానము నుండి సంభవించేటువంటి దోషాలను ఈ యంత్రము పరిహరించి vastu శుభత్వాన్ని చేకూర్చగలదు. కాబట్టి శాస్త్ర విహితము గాని ఇతర విధములైన వివిధ vastu దోషాలను కూడా మత్స్య యంత్రం తొలగించగలదు. వృద్ధి, కీర్తి, జయము, సంపద, సుఖము, ఆనందము కోరేటువంటి గృహస్థులందరూ కూడాను ఈ మత్స్య యంత్రాన్ని సర్వ విధములైన కోరికలను తీర్చు కామధేనువుగా చెప్పటం జరిగింది. స్వగృహమైనా సరే, పరగృహమైనా సరే, ఎచ్చట నివసించినా సరే ఈ యంత్రాన్ని ఉంచుకోవటం వలన విశేష లాభాలు కలుగుతాయి. గృహములందే కాక దేవాలయాలు, ధర్మశాలలు, హోటల్స్, భారీ మరియు చిన్న తరహా మిషనరీ స్థలాలు, కర్మాగారములు, వ్యాపార స్థానములు మొదలైనటువంటి ప్రదేశములందు కూడా ఈ మత్స్య యంత్రాన్ని ఉంచటం వలన సత్ఫలితాలు చక్కగా కలగగలవు. వాహనములందు ఈ యంత్రాన్ని ఉంచినట్టయితే ప్రమాదరహితమైనటువంటి గమనమును కొనసాగించటానికి ఆస్కారం ఉంది. యజమానికి క్షేమాన్ని ప్రసాదించగల అద్భుత యంత్ర రాజం మత్స్య యంత్రం. ఈ మత్స్య యంత్రాన్ని ఐదు ఇంటూ ఐదు అంగుళములు గల సమచతురస్రము గల రేకుపై ఈ యంత్రాన్ని చెక్కించి దశవిధ సంస్కారములు, ప్రాణ ప్రతిష్ఠ, జీవకళాన్యాసము జరిపిన పిమ్మట ఒక లక్ష పర్యాయములు మత్స్య గాయత్రి మంత్రమును నియమములతోటి జపించి యంత్రానికి ధారపోసి తారాబల చంద్రబలములతో కూడిన శుభముహూర్తంలో ఈ యంత్రాన్ని ప్రతిష్ఠ చేసినట్లయితే గృహములే కాదు, వ్యాపార సంస్థలే కాదు, అన్ని రంగాలలో ఉండేటువంటి వారికి కూడా ఈ మత్స్య యంత్రం వివిధ రీతుల సహకరిస్తుంది. మత్స్య మహాయంత్రం సర్వవిధ శ్రేయోదాయక ప్రభావాన్ని వాస్తుశాస్త్రంలో అత్యధిక ప్రాశస్త్యాన్ని పొందింది.